హలో అండి, మనం కొత్త కారు తీసుకున్నా కొత్త ఇల్లు కొనుక్కున్నా ముందుగా గుర్తొచ్చేది గుమ్మడికాయ అండి. మనం తీసుకున్న వాటికి ఎవ్వరి దిష్టి తగలకుండా ఉండాలంటే గుమ్మడికాయ దిష్టి అన్నిటికంటే ముఖ్యమే కదా. ఆ గుమ్మడికాయ ఇదిగోనండి, ఈ చెట్టు పాదు చూసారా, ఇక్కడ పాకింది ఇదే గుమ్మడికాయ చెట్టు. ఇదంతా ఇక్కడ పాకిందండి. ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఎల్లోగా ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ వీటికి చిన్న కాయలు వచ్చినాయి. ఇవే పెరిగి పెద్ద గుమ్మడికాయ అవుతుంది. నేను వీటి కాయలు కూడా చూపిస్తాను చూడండి. ఈ గుమ్మడికాయలతో కూర వండుకున్నా మనం అలవాటు చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. అదే పూరీలో కూడా మనం బంగాళదుంప కూర వండుకుంటాం కదా, అలాగే ఈ గుమ్మడికాయ కూర కూడా వండుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చిన్న పిందెలు ఈ విధంగా వచ్చాయి ఈ పాదుకి. ఇవే పెరిగి పెద్ద గుమ్మడికాయ అవుతుంది. ఈ గుమ్మడికాయ ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. దీన్ని అన్ని విధాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం వాతం స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి ఈ వాతం పోవాలంటే కొంచెం మిరియా.